చిన్న పిట్ట ధైర్యం కథ. ఒక పెద్ద అడవిలో చాలా జంతువులు ఆనందంగా జీవించేవి. అక్కడ ఒక చిన్న పిట్ట కూడా ఉండేది. అది తన గూడు ఒక పెద్ద చెట్టుపై కట్టుకుంది. ప్రతిరోజు ఉదయం పక్షులు కలిసి పాటలు పాడుతుంటే ఆ పిట్ట కూడా వాటితో ఆనందంగా గడిపేది. ఒకరోజు ఆకస్మికంగా పెద్ద వానలు వచ్చాయి. గాలి, వర్షం కలిసి చెట్టు కొమ్మలు కదిలించాయి. ఆ చిన్న పిట్ట గూడు పూర్తిగా కూలిపోయింది. పిట్టకి చాలా బాధ వేసింది. అది ఇంత కష్టపడి కట్టుకున్న గూడు పోయింది. ఇప్పుడు నేను ఎక్కడ ఉంటాను అని బాధపడింది. ఆ సమయంలో అడవిలోని కొంతమంది జంతువులు దాని దగ్గరకు వచ్చి, చిన్న పిట్ట, నీకు ఇది సాధ్యం కాదు. మళ్లీ గూడు కట్టినా వాన వస్తే అది కూడా కూలిపోతుంది. వదిలే అని వెటకారంగా మాట్లాడాయి. కాని ఆ పిట్ట మాత్రం ధైర్యంగా ఆలోచించింది. కష్టాలు వస్తాయి. కాని కష్టపడకపోతే జీవితం ముందుకు వెళ్ళదు. నేను ఓడిపోను. మళ్లీ గూడు కడతాను. అది రోజూ కొమ్మలు, ఆకులు, గడ్డి తీసుకువచ్చి కష్టపడి గూడు కట్టింది. చాలా రోజులు శ్రమించింది. చివరికి ఒక అందమైన, బలమైన గూడు సిద్ధమైంది. ఇప్పుడు అదే జంతువులు వచ్చి చూసి ఆశ్చర్యపోయాయి. చిన్న పిట్ట, నీ ధైర్యం, పట్టుదల నిజంగా గొప్పది. మేము నిన్ను వెటకారంగా చూసాం, కాని నువ్వు మాకు ఓ పెద్ద పాఠం నేర్పావు అని అన్నాయి. చిన్న పిట్ట ఆనందంగా తన కొత్త గూడులో జీవించడం ప్రారంభించింది. నీతి మొరల్: జీవితంలో ఎంత కష్టాలు వచ్చినా ధైర్యం, ఓపిక, కష్టపడి పనిచేయడం వలన విజయం తప్పక వస్తుంది. ఇతరులు ఎగతాళి చేసినా మనల్ని మనం నమ్ముకుంటే ఏదీ సాధ్యమే. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ పేరు గుబ్బ మరియు వెన్నెల. కథ. ఒక చిన్న ఊరిలో గుబ్బ అనే ఒక గుబ్బీ పిట్ట ఉండేది. ఆమె చాలా ఆసక్తిగా చుట్టూ జరుగుతున్న ప్రతి విషయం గమనిస్తూ అందరితో ముచ్చటిస్తూ ఉండేది. ఒకటి మాత్రం ఆమెకు చాలా ఇష్టం, మంచి పనులు చేయడం. ఒక రాత్రి ఆకాశంలో చాలా అందమైన వెన్నెల వెలుగుతూ కనిపించింది. గుబ్బ ఆ వెన్నెలను చూస్తూ, నేను కూడా ఈ వెన్నెలలా అందంగా, వెలుగులా అందరికీ ఉపయోగపడాలని అనుకుంటున్నాను అనుకుంది.
ఆమె తన స్నేహితుడు చిట్టి, ఒక చిన్న జింక, దగ్గరకు వెళ్ళింది. చిట్టి, నేను వెన్నెలలా అందరికీ ఆనందం ఇవ్వాలనుకుంటున్నాను. కాని ఎలా అని అడిగింది. చిట్టి నవ్వుతూ చెప్పింది. గుబ్బ, వెన్నెల కళ్లకు వెలుగుని ఇస్తుంది. నువ్వు నీ మధురమైన పాటతో మనసులకు వెలుగుని ఇస్తే అది కూడా గొప్ప పని అవుతుంది. ఆ రోజు నుండి గుబ్బ ప్రతి రాత్రి వెన్నెల వెలుగులో మధురమైన పాట పాడేది. పిల్లలు, పెద్దవారు అందరూ ఆమె పాటలు వినడానికి వచ్చేవారు. ఆ ఊరి ప్రతి మనసు గుబ్బ పాటతో ఆనందంతో నిండిపోయేది. మోరల్: అందం అంటే కళ్లకు కనబడేది మాత్రమే కాదు. మనసుకు ఆనందం కలిగించే పనులు చేసేవారు నిజంగా అందమైనవారు. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.